హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే అండి, ఈరోజు వీడియో ఏంటంటే jeevamrutam. jeevamrutam చక్కగా మనమైతే మాత్రం హ్యాపీగా తయారు చేసేసుకున్నాం. అదొక వీడియో చూశారు మీరు. దీన్ని ఏ రేషియోలో, అదే రేషియో సారీ, అదే ఎంతెంత ఏది ఎంత క్వాంటిటీ ఏంటి నా గార్డెన్కి ఎంత తయారు చేసుకున్నా ఏంటనేది చూశారు కదా. లేదు చూడని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే jeevamrutam మొక్కలకి ఇవ్వడం అనమాట. ఇది ఎప్పుడు కూడా మన గార్డెన్లో ఎప్పటికప్పుడు చేస్తున్నది అయినా కూడా ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడాలనేది నా ప్రయత్నం. jeevamrutam అనేది మొక్కలకి జీవాన్ని ఇచ్చే అమృతమేనండి, దాని గురించి ఎటువంటి డోకా లేదు. అది లాస్ట్ వీడియోలో మనం మాట్లాడుకున్నాము. అయితే అది ఎలా తయారు చేసుకోవాలనేది నేర్చుకున్నాము, అందులోని అదే చూపించాను. ఇప్పుడు మనం ఎలా తయారైంది, దీన్ని ఎలా మొక్కలకి ఇవ్వాలి అనేది ఇప్పుడు మనం చూపిద్దాం. చక్కగా రోజు దీన్ని ఇలా తిప్పుతూ ఉంటాం కదండి. చూసారు అంత చక్కగా ఎంత బాగా తయారైందో. ఆ బెల్లము శనగపిండి అన్నీ కలిసిపోయి చక్కగా తయారైంది. ఇంకా చాలా చక్కగా ఇలా చక్కగా ఎంత బాగుంది కదా. ఇలాగా చూడండి ఎంత బాగుందో, ఏదో పాకంలాగా చక్కగా పేడ శనగపిండి బెల్లము అన్నీ కలిపి మంచిగా తయారైంది. ఇప్పుడు దీన్ని మొక్కలకి మనం ఎలా ఇవ్వాలి ఏంటనేది చూపిద్దామన్నమాట. చక్కగా చాలా చాలా బాగుంది కదా. అయితే ఇప్పుడు ఈ జీవామృతాన్ని తయారు చేసుకోవడం చూసారు, ఇప్పుడు మొక్కలకి ఇవ్వడం కూడా చూద్దాము. అంటే ఇంత చిక్కగా ఉంది కదా, దీన్ని ఇవ్వడం కొంచెం కష్టమే కలపడం. అసలు ఇంత చిక్కగా కూడా కలపమన్నమాట. ఎలా కలుపుతామనేసి 200 లీటర్ల ట్యాంక్లో కలిపేస్తారు. కానీ దీన్ని ఏం చేస్తానంటే ఆ చిన్న చిన్న డ్రమ్ము కదా, అందుకు నేను ఈ విధంగా కలిపేసి ఉంచుకున్నాను. దీన్ని అయితే మొక్కలకు మనం మంచిగా ఇచ్చేద్దాము. ఇందులో చూడండి, ఇవి కూరగాయలు కడిగిన నీళ్ళు అండి, ఇందులో వేసేస్తున్నాను. ఇందులో ఏంటంటే చాలామంది ఏంటంటే ఇందులోని ఈ జీవామృతంలోనే కొంతమంది ఓడబ్ల్యూడిసి అవన్నీ వేస్తారండి. అక్కర్లేదండి, అసలు ఓడబ్ల్యూడిసి అంటే జీవామృతానికి ఆల్టర్నేట్ అది. ఇప్పుడు దీనిలో ఏంటనేసి అంటే మనం అన్నీ వేసేసాము, మనం గోమూత్రం వేసాము, పేడ వేసాము, అన్నీ వేసాం కాబట్టి ఇంక దీనిలో ఏంటంటే ఇంక ఎటువంటిది ఏమి కలపపోవడం మంచిదండి. జీవామృతాన్ని జీవామృతం లాగే ఇవ్వాలి తప్ప మరి ఇంక అందులో అన్నీ కలిపేస్తే హెవీ అయిపోతుంది మొక్కలకి. ఇప్పుడు మనం ఇస్తున్నాం jeevamrutam ఇస్తున్నాము, నెక్స్ట్ మళ్ళీ ఓడబ్ల్యూడిసి ఇస్తాము, అలా మార్చుకుంటూ వెళ్తే కూడా చాలా చాలా మంచిది. అయితే ఇలా తయారైన దాన్ని చక్క ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇంకా వాటర్ వేయొచ్చు, వాటర్ వేస్తే ఇంకొంచెం పలచబడుతుంది. ఇది ఏకంగా మొత్తం ఇదంతా కూడా ఒకటి ఇలా తయారైన జీవామృతాన్ని మాత్రం ఇది ఒక 20 లీటర్ల బకెట్ అండి, చాలా పెద్ద బకెట్, 20 లీటర్ల బకెట్. దీనిలోని ఇది చాలా చిక్కగా ఉంది కాబట్టి దీన్ని 20 లీటర్లకి ఒక 2 లీటర్లు వేస్తే సరిపోతుంది అనమాట. అంటే 10 లీటర్లకి లీటర్ jeevamrutam వేస్తే మంచిగా సరిపోతుంది, ఎందుకంటే చాలా చిక్కగా ఉంది కాబట్టి. పలచగా ఉంటే మాత్రం మనం పలచగా కలుపుకున్నాము, పెద్ద డ్రమ్లో ఎక్కువ వాటర్తో కలుపుకున్నామంటే మాత్రం చక్కగా మనం 10 లీటర్లకి 2 లీటర్లైనా వేసేయవచ్చు అనమాట. అది మనం చిక్కదనాన్ని బట్టి మనం చూసుకోవాలి, రేషియో చూసుకోవాలి. కాకపోతే కొంచెం ఎక్కువైనా తక్కువైనా అసలు ఏం ప్రమాదం అయితే జరగదు. కాకపోతే ఇప్పుడు మాత్రం కొంచెం సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ఇది ఇస్తున్నాను అనమాట. అంటే నెక్స్ట్ ఎక్కువ సమ్మర్ పెరిగిన తర్వాత ఇది ఇవ్వలేము, ఎందుకంటే కొంచెం ఇది గోమూత్రము గోమయము ఇదంతా కూడా కొంచెం వేడి చేస్తుంది మొక్కలకి. అందుకు వేరే లిక్విడ్స్ ఇస్తాం కదా సమ్మర్లో మనం, ఈ లిక్విడ్ని కొంచెం ఆపుతాము. లేదు మన దగ్గర అందుబాటులో ఉంది ఇంక వేరే లిక్విడ్స్ ఏమి లేవు, జీవామృతమే ఇవ్వాలనుకుంటే చాలా పల్చగా ఇవ్వచ్చండి. కంప్లీట్గా మానేయక్కర్లేదు, చాలా పల్చగా అంటే 10 లీటర్లకి చికెన్ ద్రావణం అర లీటరే వేసుకొని ఇవ్వచ్చు, సమ్మర్ అయినా కూడా ఇవ్వచ్చు, చాలా పలచగా ఇవ్వాలి. ఇప్పుడు కొంచెం మనం సమ్మరు వింటర్ కొంచెం కంప్లీట్ అయ్యి సమ్మర్లోకి వచ్చేసాం ఆల్రెడీ. మనమైతే మాత్రం శివరాత్రితో చలి శివశివ అనుకుని వెళ్ళిపోతుందట. అయితే ఇప్పుడు నేనైతే మాత్రం 20 లీటర్ల బకెట్కి ఈ చికెన్ ద్రావణం 2 లీటర్లు లిక్విడ్ కలిపేసి నేనైతే ఇప్పుడు మొక్కలన్నిటి కూడా వాటరింగ్ లాగిస్తున్నాను. నిన్న సాయంత్రం అయితే నేను చక్కగా మొక్కలన్నిటికీ వాటరింగ్ ఇచ్చానండి. ఉదయాన్నే ఫ్రెష్గా చక్కగా హ్యాపీగా ఉన్నాయి, కొంచెం మాయిశ్చర్ కూడా ఉంది సాయిల్లోని. ఇప్పుడు దీన్ని ఏంటంటే 20 లీటర్లకి 2 లీటర్లు ఇచ్చి వాటరింగ్ ఇచ్చేద్దాము. వాటరింగ్ ఇచ్చే ముందు నేను ఇది ఇచ్చే ముందు నేను ఏం చేస్తానంటే ఒకసారి క్రాప్స్ అని ఉంటే తీసేస్తానండి. కూరగాయలు అంటే పైన ఉంటాయి పర్వాలేదు, కానీ కిందన మాత్రం మనకు ఆకుకూరలు ఉంటాయి. ఆకుకూరల మీద పడిన 2-3 రోజుల వరకు దాన్ని మనం తీయలేము. అదే తీయగలము, కానీ ఏంటంటే ఆ స్మెల్ కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకు ఇప్పుడైతే ఆకుకూరలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మనం కోసేసి హార్వెస్ట్ చేసేసుకొని ఈ జీవామృతాన్ని అయితే ఈరోజు ఇద్దాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ జీవామృతాన్ని మాత్రం ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే నెలకోసారి ఇవ్వచ్చు, వారానికి ఒకసారి ఇవ్వచ్చు, 15 రోజులకి ఒకసారి ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు, మనకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి. వాళ్ళు నేనేం చేస్తాను, నెలకు ఒకసారి ఇస్తూ మధ్యలో ఈ లిక్విడ్స్ అన్నీ మన దగ్గర ఉన్న అందుబాటులో ఉన్నవన్నీ వేస్తూ వారానికి ఒకసారి ఏదో ఫుడ్ మొక్కలకి అందిస్తూ ఉంటాం కదా. ఇంకెందుకు మనం హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం, ఈ వాటర్ని మనం మొక్కలకి ఇస్తూ కూడా మాట్లాడుకుందాం.
ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మీకు ఒక మంచి మొక్కనైతే చూపించబోతున్నానండి. ఇది చూసారు కదా, హాలీ హక్ అనేసి పూల మొక్క అండి ఇది. ఆ పేరు అది కొంచెం తెలుగు కాదు కదా. ఈ పూలైతే మాత్రం బేబీ పింక్ కలర్లో మధ్యలో మెరూన్ కలర్ బొట్టు పెట్టినట్టుగా ఎంత చక్కగా ఎంత బాగున్నాయంటే ఇవన్నీ వింటర్లో బ్లూమ్ అయ్యే మొక్కలండి. ఒకటి అదృష్టం ఇప్పుడు నాకైతే మాత్రం ఇప్పుడు బ్లూమ్ అవుతుంది. నేనైతే పెట్టింది లేటుగా పెట్టానండి అందుకనమాట. చూసారు కదా ఆ పూల మొక్కని. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒకేసారి మనం ఇప్పుడు చక్కగా సిలోని బచ్చలి హార్వెస్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఏది ముదిరిపోయి రెడీగా హార్వెస్ట్ రెడీగా ఉందంటే అయ్యే తీసాను, మిగతా అన్నీ పర్వాలేదు. ఇప్పుడు మనం ఇది jeevamrutam ఇచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు వాటరింగ్ చేస్తాం కాబట్టి మరుసటి పూట మంచిగా స్మెల్ అది ఏముండదు, పోతుంది. కానీ ఎందుకైనా మంచిగా ముదురుగా ఉన్నవి హార్వెస్ట్ రెడీగా ఉన్నవి తీస్తున్నాను. అసలు ఈ ఆకుకూరలు అయితే నేను ఈరోజు చాలా చాలా హార్వెస్ట్ చేస్తున్నాను. సిలోని బచ్చలి గురించి అయితే మాత్రం చాలా చాలా మంచిది. చిన్న జిగురు ఉంటుంది ఈ కూరలో. ఆ జిగురు ఉండడం వల్ల మనకి కీళ్ళకి ఎముకలకి కూడా చాలా మంచిది అనమాట. అంటే మనకి ఆ కీళ్ళు అది మూవ్ అవ్వాలంటే కొంచెం జిగురు అవసరం కదా, అది లేకే కదా ఇప్పుడు అన్ని పాలిష్ రైస్లు, పాలిష్ వాటర్, పాలిష్ ఆయిల్స్ అన్నీ పాలిష్ పట్టేసి నీట్గా అయిపోయిన తర్వాత అప్పుడు వాడుతున్నాం. అందుకే మనకు అసలు ఏం జిగురు ఉండడం లేదు.
ఇలాంటి మన ఆహారంలో మాత్రం ఇలాంటివన్నీ చేర్చుకుంటే బాగుంటుంది. ఈ చామంతులు ఇంకా ఎక్కడో ఒక కొమ్మ మాత్రం పోస్తుందండి సీజన్ అయిపోయినా కూడా, కృష్ణయ్య కోసమే అన్నట్టుగా కూడాను. అయితే నేను ఏది హార్వెస్ట్ చేసినా గార్డెన్ అంతా తిరగాల్సిందే, మీరు చూస్తూనే ఉంటారు. అందుకే గార్డెన్ టూర్ ప్రత్యేకంగా అయితే చెయ్యక్కర్లేదు. ఇది పిప్పళ్ళు మొక్క, ఇందులో పుట్టిందండి బచ్చలి. ఇవన్నీ కూడా నేనైతే పెట్టింది అయితే కాదండి ఇది. ఈ సిలోన బచ్చలి మీరు స్టార్టింగ్లో ఒకసారి పెట్టుకోండి, మంచిగా పెంచండి. అప్పుడు ఏమవుతుందంటే మనం చక్కగా కోస్తూ ఉంటాము, వేర్లు అవి పెరుగుతూ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. కొమ్మలు కోస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఆకులు వస్తూనే ఉంటాయి. అలా కొంత మనకు ఆకుకూర రన్నింగ్ అవుతూ ఉంటుంది. అది కాకుండా మనం ముదిరిపోయిన తర్వాత అవి కంపోస్ట్లో పడేయడము చేస్తాము. నెక్స్ట్ సాయిల్ మిక్స్ చేసేటప్పుడు వేర్లు ఉంటాయి, కంపోస్ట్లో ఇప్పుడు విత్తనాలు ఈ వేర్లు ఉంటాయి. మళ్ళీ మనకి నేను స్టార్టింగ్లో మనం పెట్టుకున్న వెరైటీసే తప్ప ఇవి సిలోన్ బచ్చలి నేను మర్చిపోయి దీనికి సీడ్ కానీ కొమ్మ కానీ ఏమి పెట్టలేదండి. ఇక్కడ వంకాయలు నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయి. సిలోని బచ్చలు అక్కడక్కడ ఇలా పుట్టేసింది, నేను అది పెట్టలేదు. దేవుడిచ్చిన ఆకుకూర అండి ఇది మాత్రం. నాకు చాలా అసలు ఆనందం ఎంతంటే సిలోని బచ్చలు మాత్రం మనం ఒకసారి పెట్టామంటే మనల్ని అలాగ వెంటాడి వేధిస్తున్నట్టుగా వస్తూనే ఉంటుంది. మనం హార్వెస్ట్ చేస్తాం, పోయింది అనుకుంటాం, పీకి పడేసాం, మొక్క పాడైపోయింది, చచ్చిపోయింది, ఇంకా సిలోని బచ్చలు లేదనుకుంటాం. మళ్ళీ కొత్త వర్షాలకు మళ్ళీను చాలా చక్కగా చాలా బాగా మళ్ళీ ఎక్కడో దగ్గర మనకి కనువిందు చేసి దర్శనం ఇస్తూనే ఉంటుంది. అమ్మ నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా మళ్ళీ వచ్చాను అన్నట్టుగా మనకి పోయిన ఆకుకూరలు మళ్ళీ తిరిగి వస్తాయిగా. అందులో ఒక వెరైటీ ఈ సిలోని బచ్చలి అనమాట. ఇంగ్లీష్ బచ్చలి కూడా అంటారు దీన్ని. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది కదా, అందుకు. అయితే ఇప్పుడు సిలోని బచ్చలి హార్వెస్ట్ అయిపోయింది. నెక్స్ట్ హార్వెస్ట్ పాలకూర. ఈ పాలకూర, ఈ పాలకూర నేను మునగ చెట్లో పెట్టి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. మీరు చూస్తూనే ఉంటారు, మంచి మంచిగా హ్యాపీ కామెంట్స్ ఇస్తూనే ఉంటున్నారు. ఎంత బాగా మీరు హార్వెస్ట్ చేస్తారమ్మా మీ ఆకుకూరలు, అలా కలర్ఫుల్గా గ్రీన్గా మీరు అలా హార్వెస్ట్ చేసి బుట్టలు బుట్టలు కోసుకెళ్తుంటే మాకు ఎంత ఆనందంగా ఉంటుందో అసలు అనేసి ఇంకొక కామెంట్ ఏంటి తెలుసా అండి, మీరు అలా ఆకుకూరలు కోసేస్తూ ఉంటే నాకైతే అసలు చాలా అసూయ వచ్చేస్తుంది, నాకైతే మాత్రం మాకెందుకు రావట్లేదు, మీకు ఎందుకు ఎంత వస్తున్నాయని. కానీ మీరు బుట్ట నిండిన తర్వాత మీరు చెప్తూ ఉంటే అసలు ఆ అసూయపోయి ఆనందం వచ్చేస్తుంటుందని ఇలా చిన్న చిన్న కామెడీ చేస్తుంటారు. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా ఆనందంగా కామెంట్స్ పెడుతూ ఇలాగా మధ్య మధ్యలో ఇలాగ కొంచెం సరదా సరదాగా పెడుతూ ఉంటారనమాట. అందుకైతే నేను చాలా నవ్వుకుంటానండి, చాలా ఆనందపడతాను. వారి పేర్లు కూడా అలాగే మనం రోజు కామెంట్ చేసే వాళ్ళ పేర్లు కూడా అలవాటు అయిపోతున్నాయి. వాళ్ళు ఎవరో తెలియదు, ఏ ఊర్లో ఉంటారో తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తెలియదు. వాళ్ళు కామెంట్ పెట్టినప్పుడు కొంచెం నేమ్ వస్తుంది కదా, అలాగ అసలు కామెంట్స్లో కూడా మాట్లాడుకుంటామండి. ఇక్కడ చూసారా బ్లాక్ మిర్చి, ఒక మిర్చి అయితే వచ్చింది. ఇంక ఇవన్నీ కాస్తే మన కారానికి కూడా ఇబ్బంది ఉండదు, కూరలో చక్కగా మిర్చి వేసేసుకోవచ్చు.
అయితే పాలకూర ఇక్కడ చూస్తారా, ఒకటి ముదిరి కొంచెం విత్తనాలు కూడా వస్తున్నాయండి. పైన వెన్నులాగా వస్తుంది, అది అలాగ ఉంచేసాను. ఎన్ని విత్తనాలు రెడీ అవుతున్నాయి చూడండి. నెక్స్ట్ పాలకూర విత్తనాలు కూడా మనమే రెడీ చేసుకోవచ్చు. ఇంతకాలం కొన్నాం కానీ చుక్కకూర పాలకూర విత్తనాలు నెక్స్ట్ అయితే నేను ఇంకా కొనదలుచుకోలేదు, మనకే రెడీ అయిపోతుంది. అలాగే ఇంకొక శుభవార్త ఏంటంటే ఇప్పుడు మనం jeevamrutam ఇవ్వబోతున్నాం కదా, jeevamrutam ఇస్తే మళ్ళీ కొత్త ఆకుకూరలు కూడా వస్తాయండోయ్. అంటే గంగవాయిల, పునర్నవ ఇలాంటివన్నీ ఎలా వస్తాయి అనుకుంటామా? మనం ఎక్కడెక్కడో పొలాల్లో తింటాయి కదండి ఆవులు, ఆ పేడ కదా ఇప్పుడు మనం తీసుకొచ్చి ఆవు పేడ కదా తీసుకొచ్చి మనం వేసుకున్నాము. ఆ పేడలోని ఎలాగైనా సరే సీడ్స్ ఉంటాయండి. మళ్ళీ మనకు మంచి మంచి ఆకుకూరలు వస్తాయి. jeevamrutam మొక్కలకే అనుకుంటాం కానీ మళ్ళీ మనకు కొత్త మొక్కలు తెచ్చి ఒక మంచిది కూడాను. అయితే ఈ పాలకూర కూడా ఇలాగ నేను ఎక్కడ పడితే అక్కడ ఒక్కొక్క విత్తనం పెట్టేశాను కదా. పాలకూర మాత్రం పోయిందంటే మళ్ళీ కొత్తగా విత్తనాలు పెట్టాల్సిందేనండి. ఇప్పుడు సిలోన్ బచ్చలు అంటే తీసేసినా మళ్ళీ వస్తుంది కదా, ఇది అలా రాదు. పాలకూర, చుక్కకూర ఈ రెండు మాత్రం మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉండాలి. పూర్తిగా అయిపోయే వరకు కోస్తూ చక్కగా ఎన్నాళ్ళు మనం ఎరువులు ఇస్తుంటే అన్నాళ్ళు వస్తూ వస్తూ కొన్నాళ్ళకి పాడైపోతుంది. అప్పుడు తీసి మళ్ళీ మనం కొత్త విత్తనాలు పెట్టుకోవాల్సిందే తప్ప మళ్ళీ రావడం కష్టం. మనకి తోటకూర, బచ్చలి ఇవన్నీ మాత్రం విపరీతంగా పుట్టేస్తూనే ఉంటాయండి విత్తనాలు రాలిపోయి. పాలకూర మాత్రం విత్తనాలు మనం రాలిపోయేంత వరకు ఉంచం కాబట్టి మళ్ళీ పుట్టడం కష్టమే, విత్తనాలు సేవ్ చేసుకోవాలి మనం. ఇలాగా వంగ మొక్కల్లోనే ఎక్కడ అక్కడ అక్కడెక్కడ మనం ప్రత్యేకంగా ఆకుకూరకైతే నేను ఎప్పుడు టబ్బు పెట్టను, మీకు ఆ విషయం తెలుసు. అయితే ఎంత ఆకుకూర ఎలా పండిస్తున్నాను, పెద్ద మొక్కల పక్కన ఉన్న మట్టి ప్లేస్లో విత్తనాలు గుచ్చేస్తున్నాను. వచ్చేసరికి ఈ విధంగా వచ్చేస్తుంది. చూస్తే ఈ డబ్బా, ఇందులో మంచి క్రోటల్ చాక్లెట్ అది ఆయిల్ డబ్బా అండి, 5 లీటర్ల ఆయిల్ డబ్బా. ఇందులో కూడా ఒక విత్తనం పడింది, నేనైతే పెట్టలేదండోయ్, ఇది ఒక విత్తనం పడినట్టుంది. చక్కగా పాలకూర పెద్ద పెద్ద ఆకులతో మంచిగా వచ్చింది ఈ విధంగాను. అయినా కూడా మనకి బుట్ట నిండిపోయిందండి, బుట్ట నిండిపోయింది. ఈ పైపుల్లో కూడా పెట్టాను కదా, అంతా అయిపోయింది. పాలకూర ఒక 2-3 హోల్స్లో ఉండిపోయింది అనమాట ఇది. ఇలాగ గార్డెన్ అంతా తిరుగుతుంటే మనకి వాకింగ్ ప్రత్యేకంగా మనకు తెలియకుండానే ఫుల్గా వాకింగ్, ఫుల్గా ఎక్సర్సైజ్ అయిపోతుంది. ఈ గార్డెన్ కానీ లేకపోతే ప్రత్యేకంగా వాకింగ్కి వెళ్ళి ఇంకా అసలు మొత్తం దాన్ని ఒక షెడ్యూల్ చేసుకోవాలి. అయితే ఓకే అండి, చూస్తారు కదా ఆకుకూరల హార్వెస్ట్ చక్కగా మంచిగా పాలకూర, సిలోన బచ్చలు అయితే చాలా చాలా హార్వెస్ట్ చేశాను. ఇది అంతా కూడా నేను అది ఏం చేస్తాను, అసలు చాలా ఎక్కువ ఆకుకూర వచ్చింది, అంతా కూడా ఏం చేస్తానో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తానండి. ఈ ఆకుకూరలు ఎక్కడికి వెళ్తున్నాయి, ఏం చేస్తాను, ఇవన్నీ కూడా మీకు తెలియచేస్తాను. ఇంత ఎక్కువ నేను కూడా తినేలేను కదండి, మేము ఉన్నది ఇద్దరికి కొంచెం కూర అయితే సరిపోతుంది. దానిలోనే ఒక కారపొడి, దానిలోనే ఒక పెరుగు అన్నం పెట్టుకునేసరికి ఒక రోటి పచ్చడి ఇవన్నీ తినేసరికి అసలు కూర తినేది తక్కువ అయిపోతుంది అనమాట. అది ఆకుకూర అంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఎంత ఎక్కువ వచ్చింది కదా, ఇలా ఎక్కువ వచ్చినప్పుడు మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ఏమైనా ఉంటే పాపం అతి నిరుపేద పిల్లలు చదివేది గవర్నమెంట్ స్కూల్ అండి. మామూలు వాళ్ళు అయితే మాత్రం ఎంతో కొంత ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు.
గవర్నమెంట్ స్కూల్స్ ఏమైనా ఉంటే మాత్రం కొద్దిగా మన ఆకుకూరలు అయితే మాత్రం ఇద్దామండి, ఇవ్వాల్సిందే. ఎందుకంటే మన ఫ్రెండ్స్కి మాట మాటకి ఇచ్చే బదులు ఆ స్కూల్స్కి కూడా ఇస్తే చాలా మంచిది. ఓకే అండి, ఇప్పుడు మనం ఇంకెందుకు ఆలస్యం, అంతా మనం ఆకుకూరలన్నీ కోయాల్సిన కోసేసాము. ఇప్పుడు జీవామృతాన్ని నీటిలో కలిపి మొక్కలకి మనం చక్కగా ఇచ్చేద్దాం. రేషియో అయితే చెప్పాను కదండి, ఇది 20 లీటర్ల బకెటు, దీనిలో 1 లీటర్న్నర 2 లీటర్లు ఉంటుంది. గిన్నెతో తోడు వేసేస్తున్నాను. అంచనాగా వేస్తానే తప్ప మీరు ప్రత్యేకంగా పెద్దగా నేను పట్టించుకోను కొలతలని, ఎందుకంటే ఇది ఆర్గానిక్, మనకి మంచి హెర్బ్స్ కాబట్టి ఇవన్నీ కూడా అస్సలు మనం దీని గురించి ఎక్కువ తక్కువ ఆలోచించక్కర్లేదు. ఈ విధంగా కలుపుకొని కొద్ది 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 కొద్ది, ఇది పూల మొక్కల, కాయల మొక్కల, కూరగాయల, ఆకుకూరలని ఏమీ ఆలోచించక్కర్లేదు. చక్కగా అన్నిటికీ ఇవ్వచ్చండి jeevamrutam మాత్రం. ఈ మొక్క ఆ మొక్క అని లేదు, అన్ని మొక్కలకి ఇస్తే చాలా చాలా బాగుంటుంది. గులాబీలు అంత ఎక్కువ నాకు పూయడానికి కారణం కూడా నేను ఇస్తున్న జీవామృతాలే అనమాట. గులాబీలకు మళ్ళీ ఏదో ఎరువులు తెస్తారు, నర్సరీ వాళ్ళు ఏవో ప్యాకెట్లు అమ్ముతారు, అవన్నీ డబ్బులు ఖర్చు అండి. 50 100 ప్యాకెట్ తెస్తాం, అది 2 సార్లు వేసరికి అయిపోతుంది. మళ్ళీ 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 అంత ఖర్చు పెట్టలేం కదండి. కానీ మన కూరగాయలకు ఇస్తున్న ఎరువులతోనే మనకు పూల మొక్కలు వచ్చేస్తాయి, పళ్ళ మొక్కలు వచ్చేస్తాయి, అన్నిటికీ ఒకటే ఎరువు యూనిఫామ్గా మనం ఫర్టిలైజర్సే కానీ ఎరువులే కానీ అన్ని మొక్కలకి యూనిఫామ్గానే ఇస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి మన ప్రత్యేకంగా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ఖర్చు ఒక్కొక్క మోడల్ మనం ఇవ్వక్కర్లేదు. ఇలాగా ప్రతి కుండీని మనం చూసుకుంటూ చక్కగా, అదే ముందు రోజు నేను కొంచెం వాటరింగ్ చేసి ఉంచాను కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న ద్రావణ చిక్కదనం అయినా కూడా పర్వాలేదు. అదే మీరు కొంచెం బాగా ఆరిపోయి సాయిల్ అంటే పల్చగా ఇవ్వండి, చాలా పల్చగా ఇవ్వాలి. మాకు వాటరింగ్ చేయడం కుదరలేదండి, ఇది ద్రావణమే ఇచ్చేస్తాము, jeevamrutam ఇచ్చేస్తాము అనుకుంటే మాత్రం నేను ఇప్పుడు ఇస్తున్న అంత చిక్కగా అయితే ఇవ్వకూడదండి, చాలా పల్చగా ఇవ్వాలి. నేను కొంచెం ఎందుకు చిక్కగిస్తున్నాను, ముందు రోజు వాటరింగ్ చేశాను, కొంచెం మాయిశ్చర్ ఉంది టబ్బుల్లో, అందుకు కొంచెం ఈ రేషియోలో ఇస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం గమనించుకుంటూ మన చేస్తూ ఉంటే అలా అలవాటు అయిపోతుందండి. అసలు కొలతల గురించి పెద్దగా ఆలోచించం. ఒక ఎరువు తీసుకొస్తాం, వాటర్లో కలిపేస్తాము, ఇచ్చేస్తాం ఫర్టిలైజర్ ఏదో ఒకటి అనమాట. ఇట్లా లేత మొక్కలకు మాత్రం ఇప్పుడు చూసారు విత్తనాలు పెడితే వచ్చిన మొక్కలకి కొంచెం తక్కువ పై పైన కొంచెం వేయండి, ఎక్కువ అక్కర్లేదు. ముదురు మొక్కలకైతే మాత్రం ఫుల్గా ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ చామంతులు సమ్మర్లో ఎలా కాపాడుకోవాలని మొత్తం వీడియో చేశాను, చూపించాను. చూపించినప్పుడు మొత్తం కట్ చేస్తాను, మొండిగా అయిపోయినాయి. కానీ మళ్ళీ చూస్తారు అలా చిగుర్లు వస్తున్నాయో మంచిగాను, ఇంకా 2 పూలు కూడా వచ్చినాయి. ఇప్పుడు సమ్మర్లో కూడా చామంతి ఎంత ఫ్రెష్గా ఉంది, మీరు పైన షేడినట్టు కూడా లేదు, ఎండలో ఉన్నా కూడా. అంటే మనం మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ దానికి కూడా అన్నిటితో కలిపిస్తున్నాం కాబట్టి అది కూడా మంచిగా గ్రోత్ వచ్చేస్తుంది. పువ్వు అయితే రాదు కానండి, ఇప్పుడు మొక్క ఫ్రెష్గా చక్కగా మంచిగా పెరుగుద్ది అనమాట. అందులో మాత్రం ఎటువంటి డౌట్ అయితే మాత్రం లేదు. ఈ విధంగా చిన్న పెద్ద కుండీలు చూసుకుంటూ, లేత ముదురు మొక్కలు చూసుకుంటూ ఎంత క్వాంటిటీలో ఇవ్వాలో అంత చిన్న మొక్కలకైతే కొంచెం ఇస్తాము, పెద్ద మొక్కలకైతే కొంచెం ఎక్కువ ఇస్తాము. ఇంకా ముదురు మొక్కలు పళ్ళ మొక్కలు అయితే విపరీతంగా కుండీకి శుభ్రంగా ఒక రెండు రెండు డబ్బాలు వేసేయవచ్చండి. ఈ విధంగా మనం మొక్కలన్నిటికీ చూసుకొని ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది స్ప్రేయర్తోనో మిషన్తోనో ఇవ్వడం అవ్వదండి, ఎందుకంటే నలకలు అడ్డు పడిపోయి పాడైపోతుంది కదా. అందుకు నేనే బకెట్తో మంచిగా ఇచ్చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఈరోజు కొంతైనా యూజ్ అయింది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను, కొంతైనా మీకు ఇన్ఫర్మేషన్ మంచిగా మొక్కలు పెంచుకోవడానికి ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైన జీవామృతాన్ని మొక్కలకి పదే పదే ఇవ్వడం వల్ల, గోదారితంగా తీసుకున్న ఆహారం మనం గోదారితంగా పంటలు పండించడం వల్ల, గోదారితంగా jeevamrutam ఇవ్వడము, ఆవుగత్తం వేయడము, గోమూత్రాన్ని స్ప్రే చేయడం, ఇది గోదారితంగా అనమాట. ఇవన్నీ చేయడం వల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. వీటి ద్వారా పండిన ఆహారం సంపూర్ణమైన పోషకాహారం మంచిది. చాలా ఎటువంటి విషరసనాలు ఉన్నా కూడా నేలలోని ఇది వేయడం వలన మంచిగా మనకి కోఆపరేట్ చేసి ఆర్గానిక్ పంటే పండుతుందన్నమాట. ఇదండి. ఈ విధంగా నేనైతే మాత్రం కలుపుకొని ఒక్కొక్క బకెట్ ఓపిక ఉన్నంత 2-3 లైన్లు అయితే 2-3 లైన్లు, ఒక లైన్ అయితే ఒక లైన్ ఇచ్చేస్తాను. ఇంకా కొంచెం నాకు చేయలేకపోతున్నాను అనుకున్నప్పుడు, కొంచెం మనం బకెట్ పట్టుకుని తిరగలేనండి అనుకున్నప్పుడు గార్డెన్ అంతా ఒకేసారి ఇవ్వకండి. 2 లైన్లు ఒక పూట ఇవ్వండి, సాయంత్రం 2 లైన్లు అలా కంప్లీట్ చేసుకోండి. ఒకటి 1 or 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చు. ఒకేసారి మొత్తం ఇవ్వాలనేది ఏం లేదు. ఆ jeevamrutam మళ్ళీ 12 రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఒక రోజున వాడలేదు, మనం తయారు చేసిన తర్వాత 7 రోజులకి వారం 5 రోజుల నుంచి 7 రోజులకి వాడుకోవచ్చు. కంప్లీట్ ఎప్పుడు చేయాలంటే 12 రోజులు 15 రోజుల్లోగా దీన్ని కంప్లీట్ చేసేయాలి తప్ప ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటే పనికిరాదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి ఈ వీడియో మొత్తం తప్పనిసరిగా షేర్ చేయండి. jeevamrutam చేసుకుంటారు. ఓకే అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.